నా పేరు షమీం బేగం, డోను, నంద్యాల జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, సిపిఐ పార్టీ. ఈరోజు అల్లర్లు ఎక్కువైపోతున్నాయి. అల్లరి మూకలు కూడా ఎక్కువైపోతున్నారు. చంపుకోవడము, వాళ్ళ కుటుంబాలు నష్టపోతున్నారు. కక్ష సాధింపులతో అల్లర్లు ఎక్కువైపోతుంది. ప్రభుత్వము చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సార్ ఇంత
లేదు, నేను దీంట్లో సిపిఐ దాంట్లో మహిళా అధ్యక్షురాలుగా, మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతం.
అక్క, ఇప్పుడు అంటే మన ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడుల గురించి మీరు దాని
ఏపీలో అక్కడక్కడ, ఏపీలో అంతా రాష్ట్ర వ్యాప్తంగా అంతా నరుక్కోవడము, చంపుకోవడము, కక్ష సాధింపులతో ప్రజల్ని చాలా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తున్నారు. అక్కడెక్కడో జరుగుతున్నాయి, మళ్ళీ ఇక్కడ వెల్దుర్తిలో కూడా అట్లనే జరిగింది. చంపే విధంగా, వాళ్ళు చనిపోయే విధంగా ఇది చేస్తున్నారు. ఇక్కడ బయటకు వచ్చి జనాలు కూడా భయపడుతున్నారు, బయటికి రావాలంటే కూడా భయపడుతున్నారు. దీనికి ప్రభుత్వం చర్య తీసుకోవాలని నేను మహిళా సంఘంగా నేను కోరుకుంటున్నాను.